నమస్తే అండి, మన Journey with Sai All tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి శక్తివంతమైన అష్టమి తిథి అండి. మనకి గురువారం నాడు ఇలాంటి అష్టమి తిథి కలిసి రావడం అనేది చాలా విశేషం అండి. మనం కుబేర అష్టమి కూడా మన పరిగణలోకి తీసుకోవచ్చు. నిజంగా మనకి ఎలాంటి అప్పులున్నా కూడా తీరాలి అని అంటే కనుక ఈరోజు రాత్రి పడుకునేలోపు మీ అరచేతిలో ఎప్పుడు చూపించబోయే ఈ సింబల్ని మీ అరచేతిలో వేసుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి అవకాశం అనేది మీకు తెల్లవారేసరికి రావడానికి మంచి అవకాశాలు ఉన్నాయండి. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనందరికీ తెలుసు అమ్మవారికి చాలా శక్తివంతమైన రోజులలో అష్టమి తిథి కూడా ఒకటి అండి. నిజంగా మనం అష్టైశ్వర్యాలతో చక్కగా హ్యాపీగా ఉండాలి అని అంటే కనుక మనం ఇలాంటి పరిహారాలని చేయడం అనేది చాలా వరకు కూడా మంచిది. అంటే పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళు ఇలాగా ఇప్పుడు చూపించబోయే ఒక సింబల్ని కానీ లేదంటే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించి ఒక సింబల్ గురించి మనం తెలియజేస్తున్నామండి. ఆ సింబల్ అనేది మీ ఎడమ చేతిలో కనుక మనం వేసుకుంటే నిజంగా చాలా వరకు కూడా అద్భుతాలు అనేవి జరుగుతాయండి. అంటే ఇంతకు ముందు కూడా మనం ఇలాంటి ఒక సింబల్ గురించి, ఏంజల్ నెంబర్ గురించి కూడా తెలియజేశాము. ఇంకా ఈరోజు ఇలా చేయడం అనేది చాలా అద్భుతం. అంటే అష్టమి తిథి వచ్చింది కాబట్టి అమ్మవారిని తలుచుకొని మనం ఒక 888 అనే ఒక ఏంజల్ నెంబర్ని మనం చేతిలో అరచేతిలో వేసుకోవాలండి. అంటే ఎడమ చేతిలో ఎందుకు వేయమని అంటున్నాము అంటే మన సమస్యలన్నీ కూడా తీరడానికి కుడి చేతితో మనం ఎడమ చేతిలో రాయటానికి వీలుగా ఉంటుంది. ప్లస్ ఎడమ చేతి ద్వారా మనకి ఏదైనా సరే ఒక చెడు ఉంటే బయటకు వెళ్ళిపోతుందండి. అంతేకాకుండా మనకి ఒక 888 అనే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించడానికి కారణం ఏంటి అని అంటే 888ని మనం 3 ఎనిమిదిలు కూడా కలిపి కూడితే ఎంత వస్తుంది? ఒక 8 8 16, 16ను 8 24 అండి. అంటే 6 అనే సంఖ్య వస్తుంది. 6 అనే సంఖ్యకి గుర్తేంటండి? ఎప్పుడూ కూడా శుక్రవారం నాడు ఇలాంటి 6 అనే సంఖ్య కలిసి రావడం చాలా విశేషం. ఇప్పుడు ఈరోజు రాత్రి ఈ సంఖ్య, ఈ సింబల్తో పాటు ఈ సంఖ్యని కూడా ఉపయోగించి మనం చేయబోతున్నాం. ఇంకా తెల్లవారేసరికి ఈ సింబల్ని చూడడం కానీ లేదంటే ఈ సంఖ్యని చూడడం కానీ 6 అనే గుర్తుతో 6 అనే సంఖ్యతో కలిసి రావడం వల్ల శుక్ర భగవానుడికి చాలా ఇష్టమైన సంఖ్య అండి 6. కాబట్టి నిజంగా మనకి శుక్రదశ కలగాలి అని అన్నా మంచి శుక్రదశ ఎప్పుడు కలుగుతుందండి? మనకి అప్పులు తీరబోయే ఒక మంచి అవకాశాలు వచ్చినప్పుడు అప్పులన్నీ కూడా తీరిపోయి చక్కగా ఒక మంచి శుక్రదశ అనేది కలుగుతుందన్నమాట. ఇంకా అలాంటి ఒక 888ని ఒక సింబల్తో, అంటే ఆ సింబల్ ఏంటి అని అంటే infinity సింబల్ అండి. మీ అందరికీ తెలుసు infinity అంటే ఏంటి అని అంటే అనంతమైన ఆదాయం అనేది మనకి రావడానికి ఈ సింబల్ని ఉపయోగించి, ప్లస్ మనకి ఏంజల్ నెంబర్ 888 అనే ఒక ఏంజల్ని కూడా కలిపి ఈరోజు ఉపయోగించబోతున్నాం. ఇంకా ఆ నెంబర్ని ఎలా వేసుకోవాలి అని అంటే, మీ అరచేతిలో ఎడమ చేతికి బొటన వేలికి కింది భాగంలో శుక్ర భగవానుడు నివాసం చేస్తారండి. అందువల్ల ఈ 888ని మనం ఉపయోగిస్తున్నాం. నిజంగా ఈ 888కి గుర్తు మనకి ఏంటి మీనింగ్ అని అంటే, ఏంజల్ నెంబర్స్ గురించి తెలియని వాళ్ళు చాలామంది కూడా ఇంకా అడుగుతూ ఉన్నారండి. ఈ 888కి నిజంగా ఒక సక్సెస్ అండి. మీరు ఏదైతే ఒక పనిని చేయాలి అని అనుకుంటున్నారో ఆ పని అనేది సక్సెస్ అవ్వబోతుంది. అంటే ఒక అప్పు తీర్చాలని మీరు అనుకుంటూ ఉన్నారు, అప్పు అనేది తీర్చలేకపోతున్నారు. మీరు రేపటికల్లా ఒక మంచి అవకాశం వచ్చి అప్పు తీర్చడానికి ఒక మంచి మంచి అవకాశాలు మీ దగ్గరికి రావడం, ఒక సక్సెస్ని మీరు చూడడం అనేది జరుగుతుందన్నమాట. అలాంటి సమయాలలో మన ఈ 888 అనేది మన కళ్ళకి కనిపించడం కానీ, మనం ఇలాంటి పరిహారాలు చేయాలని అనిపించడం కానీ చేస్తూ ఉంటామన్నమాట. ఇంకా మనం ఏం చేయాలి అంటే, ఒక రెడ్ కలర్ పెన్నుతో అండి మీ ఎడమ చేతికి క్రింది భాగం, ఎడమ చేతికి బొట్టన వేలికి క్రింది భాగంలో మీరు ఈ సంఖ్యని ఎలా వేసుకోవాలి అని అంటే, చూడండి ఫ్రెండ్స్, మీకు infinity సింబల్ని చూపిస్తున్నాను. ఇలాంటి ఒక infinity సింబల్ అనేది మీకు ఎడమ చేతిలో బొట్టన వేలికి క్రింద శుక్ర భగవాను నివసించే స్థలంలో మీరు ఈ infinity సింబల్ని వేసుకోండి. ఒక రెడ్ కలర్ పెన్నుతో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ రెండు ఖాళీ ప్లేసులు ఉన్నాయి కదా, అంటే రెండు వైపులా కూడా ఖాళీ ప్లేసులు ఉన్నాయి. ఆ రెండు ప్లేసుల్లో కూడా మీరు 888 అనే ఒక సంఖ్యని వేయాలండి. అంటే ఇక్కడ ఎడమ చేతి వైపు ఒక 888, మీరు కుడి చేతి వైపు ఒక 888 అనే నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకోవాలన్నమాట ఈ infinity సింబల్తో పాటు. ఇలాగా మీ అరచేతిలో వేసుకోండి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మీ సమస్య కానీ మీ కోరిక కానీ ఏదైతే ఉందో అప్పులు తీరాలి అని మట్టుకే కాకుండా మీకు ఎలాంటి ఒక కోరిక ఉన్నా, ఎలాంటి ఒక సమస్య ఉన్నా కూడా మీరు చక్కగా ప్రపంచానికి కనెక్ట్ అవుతూ చక్కగా మనసులో అనుకోవచ్చండి. అనుకొని మీరు ఈ నెంబర్ని వేసుకోండి. అది కూడా మీరు ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా, నిజంగా ఎప్పుడు కూడా మన పరిహారాలు చెబుతున్నాం ఏదో చేస్తున్నామని కాకుండా మనస్ఫూర్తిగా మనకి ఇంకా మనసులో ఎలాంటి ఒక నెగిటివ్ ఆలోచనలు రాకుండా మనం మళ్ళీ కూడా ఫోన్ ఉపయోగించడము, మళ్ళీ పక్కన వాళ్ళతో మాట్లాడడము అలా కాకుండా మైండ్లో మనకి వెంటనే కనెక్ట్ అయ్యేలాగా మనకి infinity సింబల్ ఎలా ఉంటుంది, ఒక మనీ వస్తే ఎలా ఉంటుంది, అప్పులన్నీ తీరిపోతే ఎలా ఉంటుందని ఒక ఇమాజిన్ చేసుకుంటూ చక్కగా మనీ పరంగా హ్యాపీగా ఫీల్ అవుతూ నిద్రపోవాలండి. అప్పుడే మనకి ఆ కల కూడా మనకి సక్సెస్ అవుతుందన్నమాట. అలాగా రాసుకున్న తర్వాత ఉదయాన్నే లేవగానే మీ అరచేతుల్ని ఎప్పుడు కూడా ఎలా అయితే చూసుకుంటూ ఉన్నారో అలాగే ఈ infinity సింబల్తో పాటు ఆ 888 అనే నెంబర్ని కూడా కలిపి చూడబోతున్నాం. అది కూడా రేపు శుక్రవారం అండి. మీరు చేతుల్ని ఉదయాన్నే లేవగానే శుక్రహోరా సమయం అనేది ఉంది రేపు. అంటే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల సమయంలో చక్కగా ఆ సమయంలో లేచి మీ అరచేతుల్ని చూసుకుంటూ ఓం శ్రీం ఓం శ్రీం అనే బీజాక్షరాన్ని కూడా అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఖచ్చితంగా రేపు శుక్రవారం చక్కగా మీకు మంచి మంచి అవకాశాలు అంటే అప్పులు తీరడానికి, మంచి ఆదాయం పెరగడానికి ఒక మంచి అవకాశాలని ప్రపంచం మీకు కల్పిస్తుందన్నమాట. ఇంకా ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది చేంజెస్ అనేది ఎలా వస్తున్నాయి, అవకాశాలు అనేవి ఎలా వస్తాయి మీ దగ్గరికి అనేది మీరే గమనించగలుగుతారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.